పేజీ నెంబర్ 61లో పంచాయతీరాజ్ వ్యవస్థ అని ఉంది, చూసారా? సో పంచాయతీరాజ్ వ్యవస్థ అన్నదాన్ని ఉదాహరణ మనకి ప్రతిపాదించారనమాట. స్థానిక స్వపరిపాలన అనేటువంటి అంశంలో భాగంగా ఈ పంచాయతీరాజ్ వ్యవస్థ అనే దాన్ని ఒకదాన్ని మనకి ప్రారంభించారు. అది ఎలా వచ్చిందనేది మనం తర్వాత తర్వాత కంటిన్యూటీలో చూసుకుందాము. అవుట్లైన్స్ ఏంటంటే అక్కడ ఉపోద్ఘాతం మనం చూడండి, గ్రామాలు, పట్టణాలు, నగరాలు, మండలాలు, జిల్లాలు తమ వ్యవహారాలు తామే చూసుకోవడాన్ని స్థానిక స్వపరిపాలన అంటారు. గ్రామాలు, పట్టణాలు, నగరాలు, మండలాలు, జిల్లాలు తమ వ్యవహారాలు తామే చూసుకోవడాన్ని స్థానిక స్వపరిపాలన అంటారు అనమాట. అంటే అర్థమేంటి ఇక్కడ? సో ఈ గ్రామాలు ఉంటాయి, గ్రామాల్లో ఏ లైట్లు పోతాయి, లేకపోతే ఏవో పోతుంటాయి, రహదారి సరిగ్గా ఉండదు, లేకపోతే ఇంకోటి ఏదో ఉంటాయి, అలా ఉంటాయి అన్నమాట. చిన్నగా మనం ఎక్కడికో వెళ్ళిపోలేం కదా, నరేంద్ర మోడీ దగ్గరికి వెళ్ళిపోలేం కదా. అంటే మరి ఆయనే దేశానికి ప్రధానమంత్రి కాబట్టి ఈ లైట్ ఆయనే వేయించాలి అని మనం వెళ్ళిపోగలమా? వెళ్ళలేము. ఎక్కడికి వెళ్తాము? గ్రామంలో సర్పంచ్ ఎవడో ఉంటాడు, గ్రామ సర్పంచ్కి చెప్తాం, ఏమండి లైట్లు పోయి తొందరగా లైట్లు పెట్టించండి అర్జెంటుగా అని చెప్పి. సో ఆ సర్పంచ్ రెస్పాండ్ అయితే వెంటనే పెట్టిస్తారు. సో దీన్ని ఏమంటారంటే స్థానిక స్వపరిపాలన అంటారు. మధ్యలో ఈ సర్పంచ్ ఎవడు అంటే సర్పంచ్కి అధికారం ఇచ్చారు అక్కడ, దేనికి? లైట్ పెట్టడానికి. లైట్ పెట్టడానికి. లైట్ పోయిందని మనం చెప్తే ఇంకోటి ఏదో చేయించడు కదా. లైట్ పోయిందండి అంటే లైట్లు పెట్టడానికి ఎవరికి అధికారం ఇచ్చారు? సర్పంచ్కి అధికారం ఇచ్చారు. దాన్ని ఏమంటారంటే స్థానిక స్వపరిపాలన అంటారు. లేకపోతే పని లైట్లు పోయి అని చెప్పేసి చంద్రబాబు నాయుడు దగ్గరికి లేకపోతే నరేంద్ర మోడీ దగ్గరికి ఎవరు వెళ్ళట్లేదు కదా. ఏం జరుగుతుంది? ఆ గ్రామానికి సంబంధించిన పని గ్రామంలోనే జరుగుతుంది. అలాగే మండలం ఉందనుకోండి, మండలానికి సంబంధించిన పని ఉంది, అది మండలానికి సంబంధించినటువంటి పని మండల స్థాయిలో జరిగిపోద్ది అనమాట. అలాగే జిల్లా స్థాయి ఉందనుకోండి, ఏ జిల్లాకి ఆ జిల్లాకి నిధులు వస్తూ ఉంటాయి, దాన్ని వాళ్ళు ఏ విధంగా ఖర్చు పెట్టాలనేది వాళ్ళు ప్లాన్ చేస్తుంటారు. సో ఇలాగా ప్రతి గ్రామం, ప్రతి మండలం, ప్రతి జిల్లా ఇలాగా ఎవరి కార్యక్రమాలు వాళ్ళు చూసుకోవడానికి వాళ్ళకి అధికారాలు ఇవ్వబడ్డాయి అన్నమాట. దాన్ని ఏమంటారంటే స్థానిక స్వపరిపాలన అంటారు. అది ఇంతకుముందు అలా లేదనమాట. మొదట్లో అలా ఉండేది కాదు. దేనికైనా సరే ఎక్కడో పై వరకు వెళ్తుండడమే, ఏదన్నా చేయాలనుకుంటే పై అధికారుల దాకా వెళ్ళిపోతుండడమే. వాళ్ళు అప్పుడు పైనుంచి నిర్ణయాలు తీసుకుంటే దాన్ని బట్టి అవన్నీ జరుగుతుండేవన్నమాట. కాబట్టి ఇంతకుముందు కాలంలో అలా లేదు. ఇప్పుడు ఏం చేశారంటే ఈ స్థానిక స్వపరిపాలన అనేది పెట్టిన తర్వాత, స్థానిక సంస్థలు అనేవి ఏర్పాటు చేసిన తర్వాత ఈ సమస్య అనేది కంప్లీట్గా లేదన్నమాట. గవర్నమెంట్ ఏం చేసిందంటే సమాజ అభివృద్ధి కార్యక్రమాలని మొదలుపెట్టారు.
స్వాతంత్రానికి వచ్చిన తర్వాత మొదలుపెట్టారనమాట. స్వాతంత్రం రావడానికంటే ముందు కొన్ని స్వచ్ఛంద సంస్థలు పనిచేస్తుండేవి మన దేశంలో. వాళ్ళే పనిచేస్తూ పనిచేస్తూ కొన్ని కార్యక్రమాలు చేస్తుండేవారు అనమాట. సో ఎప్పుడైతే మనకి స్వాతంత్రం వచ్చిందో, స్వాతంత్రం వచ్చిన తర్వాత గవర్నమెంట్ ఏం చేసిందంటే కొన్ని సమాజ అభివృద్ధి కార్యక్రమాలు అని చెప్పి ప్రతిపాదించి పెట్టారనమాట. దాని గురించి కూడా మనకు ఒక చాప్టర్ ఉంది. సో ఈ సమాజ అభివృద్ధి కార్యక్రమాలు ఫెయిల్ అయ్యాయి అనమాట. అనుకున్న టార్గెట్స్ సాధించడంలో అవి ఫెయిల్ అయ్యాయి. సో ఫెయిల్ అయినందువల్ల ఏం చేశారంటే వెంటనే ఇమీడియట్గా కమిటీలు ఫార్మేషన్ చేసి ఏం చేయాలి అనేది ఆలోచించిన తర్వాత ఈ స్థానిక స్వపరిపాలన అనే దాన్ని మొదలుపెట్టారన్నమాట. పంచాయతీరాజ్ వ్యవస్థ అనేది అలా వచ్చింది. పంచాయతీరాజ్ వ్యవస్థ అనేది వచ్చింది. సో ఏదైనా పని చేయాలంటే ఇమీడియట్గా గ్రామంలోనే ఒక ఏజెంట్ ఉండాలి. గ్రామానికి సంబంధించినటువంటి ఏజెంట్ ఎవడంటే సర్పంచ్. వాడికి కొన్ని అధికారాలు ఇవ్వండి, ఒక 25,000 మీద 30,000 మీద వాడికి అధికారం ఇవ్వండి, అలా ఇచ్చారు. సో అప్పుడు ఏం చేస్తారు, లైట్లు పోయి వెంటనే వాడికి ఉండేటువంటి చెక్ పవర్ ఉపయోగించి 10,000 అయితే 10,000, ఎంత అయితే అంటే డబ్బులు ఖర్చు పెట్టడానికి వాడికి అధికారం ఉంటుంది అనమాట. అంతకన్నా ఎక్కువ ఉండదు, మళ్ళీ కొంత లిమిట్ ఉంటుంది. అలాగే మండల స్థాయిలో మండల అధ్యక్షుడు కొంత లిమిట్ ఉంటుంది, జిల్లా స్థాయిలో జిల్లా అధ్యక్షుడు కొంత లిమిట్ ఉంటుంది. ఆ లిమిట్లో వాళ్ళు చేస్తుంటారు అనమాట. అంతకన్నా ఎక్కువైతే అప్పుడు రాష్ట్ర స్థాయికి వెళ్తుంటారు. అలాగా స్టెప్ వైజ్గా మనకు ఒక సిస్టమ్ని ప్రతిపాదన చేశారనమాట. దాన్నే పంచాయతీరాజ్ వ్యవస్థ అని అంటున్నారు. గ్రామాలు ఉన్నాయి ఇప్పుడు మనకి, మండలాలు ఉన్నాయి తెలుసు కదా. గ్రామాలు, మండలాలు, తర్వాత జిల్లా స్థాయి, ఇలాగ ఒక దీన్నే 3 టైర్ సిస్టమ్ అని అంటాం అనమాట. మూడంచెల పంచాయతీరాజ్ వ్యవస్థ. ఇంతకుముందు ఉండే బ్లాక్స్ అని ఉండేవన్నమాట. ఇంతకుముందు ఏముండేవంటే మండలాలు అలాంటివి ఏం లేవు. గ్రామాలు, తర్వాత పంచాయతీ సమితి అని ఉండేది. మండలాలు అనేవి లేవన్నమాట. ఈ మండలాలు ప్రవేశపెట్టింది ఎవరు తెలీదా? ఎన్టీ రామారావు. ఎన్టీ రామారావు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చేసిన పని ఏంటంటే, అంతకుముందు ఉండేటటువంటి ఈ పంచాయతీ సమితి అనేది ఏది ఉండేవి వాటన్నిటిని కూడా విభజన చేసిన తర్వాత మండలాలు అనేవి ప్రపోజ్ చేశారనమాట. మండలం ఎలాగైంది ఇప్పుడు? సాలూరు మండలం. ఇంతకుముందు ఎలా ఉండేవి? సాలూరు, దాని పక్కన ఉండే మక్కువ, అలాగే అక్కడ పక్కన ఉండేటువంటి పాచిపెంట, లేదా ఈ పక్కన ఉండే రాంభద్రపురం, ఇంకెక్కడ ఉండే మెంటాడ, ఇలాంటివన్నీ కలిపి ఒక పంచాయతీ సమితులు ఉండేవి అనమాట. అంటే ఏంటి, ఎక్కడో ఉండేటువంటి పాచిపెంటోడు కూడా సాలూరు రావాలి పని చేసుకోవడానికి, ఎక్కడో ఉండే మెంటాడ నుంచి కూడా సాలూరే రావాలి. రావడానికి ఒక రోజు అవుతుంది. మరి వాళ్ళ పనులు ఎప్పుడు చేసుకుంటారు, ఎప్పుడు వెళ్తుంటారు, ఎవరిని కలుస్తారు, ఇలా ఉండేదన్నమాట. అప్పుడు 1983 అంతవరకు కూడా ఈ కన్ఫ్యూజన్ బాగా ఉండేది. సో దాన్ని నివారించడం కోసం ఏం చేశారంటే కంప్లీట్గా ఒక్కొక్క పంచాయతీ సమితిని 3-4 మండలాలు చేస్తారు. ఇప్పుడు సింపుల్ అయిపోయింది అనమాట. పాచిపెంట ఒక మండలం, సాలూరు ఒక మండలం, అలాగే మక్కువ ఒక మండలం, రాంభద్రపురం ఒక మండలం, ఇలా చేస్తారనమాట. ఇలా చేయడం ద్వారా ఏం జరిగిందంటే ప్రజలకి చాలా సులువైపోయింది. ఏదైనా కార్యక్రమాలు మనం చేసుకోవాలన్నా సరే చాలా సులువైందనమాట. ఏదైనా ఎవరినైనా కలవాలన్నా మండలాధికారి, వ్యవసాయ అధికారి ఎవరిని కలవాలన్నా సరే వెళ్ళి అక్కడ మాట్లాడడం, రావడం, కార్యక్రమాలన్నీ కూడా సులువుగా జరగడానికి అవకాశం కలిగింది. సో ఇవి ఎందుకు చెప్తున్నానంటే మనం వాళ్ళని ఒకసారి కలిసినప్పుడు మనకి కనీసం మినిమం జ్ఞానం కూడా ఉండాలి కదా. నేను ఆల్రెడీ చదవమని చెప్పాను మీకు. సో గ్రామం ఉంటుంది, పంచాయతీ సమితి ఉంటుంది, తర్వాత జిల్లా పరిషత్ అని ఉండేవన్నమాట. ఇప్పుడు ఏం చేశారంటే ఈ పంచాయతీ సమితి అనే దాన్ని తీసేసి మండలం అని పెట్టారు. గ్రామము, మండలము, తర్వాత జిల్లా పరిషత్, ఇలా ఉన్నాయి ఇప్పుడు మనకి. అర్థమైందా? సో మండలం ఆఫీస్కి వెళ్ళామనుకోండి, అక్కడ మండల అధ్యక్షుడు ఉంటారు. ఎండిఓ, ప్రభుత్వం నియమించినటువంటి అధికారిని ఎండిఓ అంటాం, మండల్ డెవలప్మెంట్ ఆఫీసర్. వీళ్ళ అధికారులు అంటే ప్రభుత్వానికి సంబంధించినటువంటి అధికారులు అనమాట ఎండిఓ అంటే. మండల అధ్యక్షుడు అని ఒకడు ఉంటాడు అనమాట, మండల పరిషత్ అధ్యక్షుడు అని ఉంటారు. వాళ్ళు ఎవరు? ఎవరు వాళ్ళు? మండల అధ్యక్షుడు అని ఒకడు ఉంటాడు. ఇప్పుడు సర్పంచ్ ఉంటాడు గ్రామానికి. సర్పంచ్ ఎలాగ సెలక్షన్ జరుగుతుంది? ఎలక్షన్ అండి, దాన్ని ఎలక్షన్ అంటారు. 5 ఏళ్ళకి ఒకసారి ఏం జరుగుద్ది? ఎలక్షన్ జరుగుద్ది. ఎలక్షన్ జరిగినప్పుడు అందరూ పోటీ పడతారు. పోటీ పడినప్పుడు అందులో ఎవడు గెలిచాడో వాడే సర్పంచ్. అలాగే మండలాధ్యక్షుడు కూడా పోటీలు. మీరు రాజకీయాలు తెలియదండి, పొలిటీషియన్స్ ఎవరు లేరా మీకు సంబంధించినంత వరకు? సో ఆ మండలాధ్యక్షుడు ఉన్నాడు అనుకోండి, వాడు మండలానికి సంబంధించి ఆ పోటీ పెడతారనమాట. తెలుగుదేశమా, కాంగ్రెసా, వైఎస్ఆర్ కాంగ్రెసా, లేకపోతే ఇంకోటా ఇంకోటా అని చెప్పి పెడతారు. అందులో ఎవరైతే గెలుస్తారో వాళ్ళే మండలాధ్యక్షుడు. అర్థమైందా? గ్రామంలోనేమో సర్పంచ్, మండలానికేమో మండలాధ్యక్షుడు, అలాగే జిల్లా పరిషత్ అధ్యక్షుడు అని ఒకడు ఉంటారు. Election process. So election జరుగుతాయి. ఇవన్నీ కాకుండా మీరు వినాలి, హలో మాట్లాడకండి. అందుకే నేను మీరు ఇబ్బంది అయినా సరే నేను నిలబడి పాఠం చెప్తున్నాను. ఇలా కూర్చుంటే మీ ఇష్టానుసారంగా మాట్లాడుకుంటారని నేను నిలబడి పాఠం చెప్పేది అందుకోసమే. మాట్లాడుకోవడానికి అవకాశం ఇవ్వకుండా చెప్పేది. ఎందుకు అలా డిస్కషన్ ఎందుకు ఆ మాత్రానికి? గ్రామం, మండలము, జిల్లా ఇలా మూడు ఉన్నాయి. ఈ మూడింటికి గ్రామంలోనేమో సర్పంచ్ ఉంటాడు, మండలంలోనేమో మండల అధ్యక్షుడు ఉంటాడు, జిల్లా పరిషత్ అధ్యక్షుడు జిల్లాలో ఉంటాడు. వీళ్ళందరూ కాకుండా మనకి ఎంపీటీసీ అని ఒకడు, జడ్పీటీసీ అని ఒకడు ఉంటారనమాట. ఎంపీటీసీలని కొంతమంది, జడ్పీటీసీలని కొంతమంది ఉంటారు. అసలు వీళ్ళెవరు అనేది కూడా మనం తెలుసుకోవాలన్నమాట. ఎంపీటీసీ అంటారనమాట, వాడు కొంతమంది. అలాగే జడ్పీటీసీ అని అంటారు. వీళ్ళెవరు, ఎలాగ ఎన్నుకుంటారు వీళ్ళు అనేది కూడా మనం తెలుసుకోవాలి ఇందులో. అవన్నీ మనకి పంచాయతీరాజ్ వ్యవస్థలు వస్తాయన్నమాట. ముందుండేదేమో మూడంచెల పంచాయతీరాజ్ వ్యవస్థ ఉండేది. మూడంచెల పంచాయతీరాజ్ వ్యవస్థ. మూడంచెలు అంటే ఏంటంటే గ్రామము, పంచాయతీ సమితి, తర్వాత జిల్లా, ఇలా ఉండేవన్నమాట. సో తర్వాత మూడంచెల పంచాయతీరాజ్ వ్యవస్థని రెండంచెలు చేస్తారు. తర్వాత ఈ మండలాలు ఇవన్నీ వచ్చిన తర్వాత ఏంటంటే రెండంచెల పంచాయతీరాజ్ వ్యవస్థ అయిపోయింది. 2 టైర్ సిస్టమ్ అంటాం అనమాట. 2 టైర్ సిస్టమ్ అని పిలుస్తున్నాం దాన్ని. సో ఈ ఎంపీటీసీలు ఎవరు, జెడ్పీటీసీలు ఎవరు అనేది కూడా మనం తెలుసుకోవాలి. నియోజకవర్గం అంటే నియోజకవర్గం, లేదా మండలం ఉందనుకోండి, ఎంపీటీసీ అంటే అర్థం ఏంటి? మండల పరిషత్, ఓకే. ఎంపీటీసీ అంటే ఏంటి కావాలి ఎవరైనా సరే. ఎంపీటీసీ మండల పరిషత్, ఓకే. టీసీ అంటే ఏంటి? Ticket collector. మండల పరిషత్ టికెట్ కలెక్టర్, లేకపోతే ఏంటి మరి ఏదో ఒకటి ఉండాలి కదా, తెలీదా మరి? ఎందుకంటే ఎంపీటీసీ ఎంపీటీసీలు అనేస్తుంటారు మీరు, తెలుసుకోకుండా ఎలా అనేస్తున్నారు మరి మీరు? ఎంపీటీసీ అంటే ఏంటంటే అదొక నియోజకవర్గం అన్నమాట. అర్థమైందా? జనరల్గా మనం తప్పు మాట్లాడుతున్నాం దాన్ని. ఎంపీటీసీ అంటే మండల పరిషత్, ఓకే. టెరిటోరియల్ అని ఇచ్చారనమాట, ప్రాదేశిక, దాన్నే టెరిటోరియల్ అంటారు, ప్రాదేశిక. సి అంటే చెప్పండి పోనీ. సో టెరిటోరియల్ కౌన్సిలర్ అంటే ఏం కాదనమాట, కాన్స్టిట్యుయెన్సీ అంటే నియోజకవర్గం, నియోజకవర్గము. సో అదేనా? సో మండల పరిషత్ టెరిటోరియల్ కాన్స్టిట్యుయెన్సీ అంటే నియోజకవర్గము. తెలుగులో రాసుకుంటే ఎలాగంటే మండల పరిషత్ ప్రాదేశిక నియోజకవర్గం అని అర్థం. ఎంపీటీసీ అంటే మండల పరిషత్ ప్రాదేశిక నియోజకవర్గము అని అర్థం అనమాట. సింపుల్గా చెప్పాలంటే మండల పరిషత్ ప్రాదేశిక నియోజకవర్గం. సో ఇప్పుడు మనం ఎలా పిలుస్తున్నాం తెలుసా? ఎంపీటీసీ దగ్గరికి వెళ్ళాను, ఎంపీటీసీ వచ్చాడా, ఎంపీటీసీ వెళ్ళాడా, లేకపోతే జెడ్పీటీసీ వచ్చాడా అంటున్నాం. అంటే దాని అర్థం ఏంటనమాట, మండల పరిషత్ ప్రాదేశిక నియోజకవర్గం వచ్చాడా, లేకపోతే మరి అదే ప్రాదేశిక నియోజకవర్గం అన్న తర్వాత ఎంపీటీసీ మెంబర్ అని చెప్పాలన్నమాట. అది ఎంపీటీసీ సభ్యుడు అన్నారు, ఎంపీటీసీ సభ్యుడు ఫలానా. అలా కాకుండా ఎంపీటీసీ వచ్చాడా లేదా అని మనం మాట్లాడుతుంటాం, అది కరెక్ట్ కాదనమాట. సో అలాగే జెడ్పీటీసీ జిల్లా పరిషత్. సేమ్ జిల్లా పరిషత్ అన్న జిల్లా పరిషత్ టెరిటోరియల్ కాన్స్టిట్యున్సీ, జిల్లా పరిషత్ ప్రాదేశిక నియోజకవర్గము అని అంటారు. అంటే ఏం చేస్తారంటే దీంట్లో మండలం ఉందనుకోండి, వింటున్నారా? మండలం ఉందనంటే ఆ మండలాన్ని కొన్ని నియోజకవర్గాలుగా విభజన చేస్తారు. మండలం ఉందంటే తీసుకుని దాన్ని కొన్ని నియోజకవర్గాలు, 3, 4 నియోజకవర్గాలు లేదా 5, 6 వరకు చేస్తారనమాట. ఇంకా ఎక్కువ కూడా చేయొచ్చు, లేకపోతే కొంత నిర్దిష్టంగా కొన్ని నియోజకవర్గాలుగా విభజన చేస్తారు. దాన్నే ఎమ్మెల్యే మాట్లాడకూడదు ఎందుకు? మండల పరిషత్ అంటే మండలాన్ని ఏం చేస్తాం అన్నమాట, కొన్ని నియోజకవర్గాలుగా విభజన చేస్తాం అన్నమాట. ఆ నియోజకవర్గాన్ని ఏమంటారంటే ఎంపీటీసీ అంటారు. నియోజకవర్గాన్ని ఎంపీటీసీ అంటారు, మనిషిని కాదు. ఆ నియోజకవర్గంలో పోటీ పడతారు ఇద్దరు ముగ్గురు నలుగురు పోటీ పెడతారు అనమాట. ప్రధాన పార్టీలకు సంబంధించిన వాళ్ళకి ఎలక్షన్ జరుగుద్ది. ఆ ఎలక్షన్ జరిగినప్పుడు వాళ్ళు పోటీ పెడతారు. పోటీ పడినప్పుడు అందులో ఒకరు గెలుస్తారు. ఆ గెలిచిన వాడిని ఏమంటారంటే ఎంపీటీసీ సభ్యుడు లేదా మెంబర్ అని అనాలి. అది ఎంపీటీసీ వచ్చాడా అని అనడం కాదనమాట. ఎంపీటీసీ సభ్యుడు వచ్చాడా లేదా అంటే కరెక్ట్, గ్రామటికల్గా అది కరెక్ట్ అనమాట. జిల్లా పరిషత్ కూడా అలాగే. సో జిల్లా పరిషత్తులో ఏం చేస్తారంటే జిల్లా అంతటిని తీసుకుని జిల్లాని కొన్ని నియోజకవర్గాలుగా విభజన చేస్తారు. సో ఫలానా నియోజకవర్గానికి పోటీ పడుతుంటారు, నీ నియోజకవర్గానికి వీళ్ళు, దీనికి వాళ్ళు, దానికి వాళ్ళు అని అలా పోటీ పడుతుంటారు. గెలిచిన వాళ్ళందరూ కూడా ఆ సభ్యులు అవుతారనమాట. సో ఇదొక సిస్టమ్, 2 టైర్ సిస్టంలో ఇదొక ప్రధానమైనటువంటి భాగం అన్నమాట. సో ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు ఇప్పుడు వీళ్ళని కూడా తీసేస్తున్నారు త్వరలో, అంటే తీసేయాలని ప్లాన్ చేస్తున్నారు అనమాట. ఈ ఎంపీటీసీలు జెడ్పీటీసీలు వల్ల ఏ ఉపయోగం కనిపించట్లేదు, వాళ్ళన్నిటికీ కూడా అడ్డంగా ఉంటున్నారు అనేటువంటి ఉద్దేశం మీద. ఎందుకంటే ఇప్పుడు ప్రోటోకాల్ అంటారు తెలుసా, ప్రోటోకాల్ అంటారు అనమాట. ఏదైనా కార్యక్రమం జరిగినప్పుడు అందరినీ పిలవాలి. ఏమైనా ఏ కార్యక్రమం జరిగినా సరే కొన్ని రూల్స్ ఉంటాయన్నమాట. ఫలానా కార్యక్రమం జరుపుతున్నారని అంటే దాంట్లో పిలవాల్సిన వాళ్ళ పేర్లన్నీ కూడా వరుసగా ఉంటాయి. దాన్ని ఏమంటారు? ప్రోటోకాల్ అంటుంటారు. మీరు ఎప్పుడైనా చూడండి, ఏదైనా కార్యక్రమంలో పిలవాల్సిన వాడిని పిలవలేదనుకోండి, గొడవ చేస్తారు వాడు వచ్చి, నన్ను పిలవాల్సింది ఎందుకు పిలవలేదు, దాన్ని ప్రోటోకాల్ అంటారు అనమాట. చట్ట ప్రకారం నువ్వు నన్ను పిలవాలి మీటింగ్కి, నువ్వు నన్ను పిలవలేదు, కావాలని ఉద్దేశపూర్వకంగానే పిలవలేదు, ప్రోటోకాల్ని ఉల్లంఘించావు, వెంటనే పేపర్లో న్యూస్ వస్తుందన్నమాట, వీళ్ళు ప్రోటోకాల్ని ఉల్లంఘించారు అని చెప్పి. సో రూల్స్ అనమాట, ఒక సెట్ ఆఫ్ రూల్స్ని ప్రోటోకాల్ అని పిలుస్తాము. ఎవరు కార్యక్రమాలు అటెండ్ అవ్వాలి, ఎవరెవరు ఉండాలి, అలాంటివన్నీ కూడా ఉంటాయన్నమాట. సో ఇవన్నీ అంటే ఒకవేళ అక్కడికి వెళ్ళినప్పుడు ఏం తెలియకపోతే ఇబ్బందిగా ఉంటుందని మీకు ఇవన్నీ చెప్పడం జరుగుతుంది. సో సర్పంచ్ గురించి చెప్పుకున్నాం, గ్రామంలో ఉండేటువంటి మెంబర్స్ అందరూ కూడా దాన్ని అతన్ని ఎన్నుకుంటారు. అలాగే మండలాధ్యక్షుడు, మండల పరిషత్ అధ్యక్షుడు అంటారనమాట. అలాగే జిల్లా పరిషత్ అధ్యక్షుడు. వాళ్ళు కాకుండా ఉండే వాళ్ళు ఎవరంటే ఎంపీటీసీ, జడ్పీటీసీ, వీళ్ళే మన మధ్యలో ఉంటారనమాట. వీళ్ళందరూ ప్రజాప్రతినిధులు అని అంటాం వీళ్ళందరినీ కూడా ప్రజలే ఎన్నుకుంటూ ఉంటారనమాట. ఎండిఓ అని అంటాం, మండల డెవలప్మెంట్ ఆఫీసర్, అదన్నీ ప్రభుత్వ అధికారి, ప్రభుత్వం నిర్ణయిస్తుంది అనమాట. అలాగే మండలానికి ఒకరు ఉంటారు. అలాగే జిల్లా స్థాయిలో కూడా ఉంటారనమాట. ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ అనేవి ఉంటారు, లేకపోతే సిఈఓ అని ఉంటారు జిల్లాకు సంబంధించినంత వరకు, చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ అని ఉంటారు అనమాట. సో ఇలా వీళ్ళందరూ ఇలా ఉంటారు. అలాగే మండల రెవెన్యూకి సంబంధించినంత వరకు ఎంఆర్ఓ అనేవారు ఇంతకుముందు, మండల రెవెన్యూ ఆఫీసర్ అనేవారు అనమాట. ఇప్పుడు ఆ పేరు కూడా తీశారు, తహసీల్దార్ అంటున్నారు అనమాట. తహసీల్దార్ అంటారు. ఇంతకుముందు ఎప్పుడో అంటుండేవారు అనమాట. ఈ పంచాయతీ సమితులు ఉండేటప్పుడు తహసీల్దార్ అనేవాళ్ళు. మళ్ళీ దాన్ని తీసుకొచ్చి ఎంఆర్ఓ అంటే బాగుంది, నీట్గా ఉందన్నమాట. మండల రెవెన్యూ ఆఫీసర్ అంటే అందరికీ తెలిసే విధంగా ఉంది. ఎంఆర్ఓ అని తీసి ఎలా పెట్టారంటే మళ్ళీ తహసీల్దార్ అని పెట్టారు ఇప్పుడు. సో మండలానికి ఒక్కొక్క తహసీల్దార్ ఉంటారనమాట. సో వాళ్ళు ఏం చేస్తుంటారంటే మండలానికి సంబంధించినటువంటి పొలాలు, మండలానికి సంబంధించినటువంటి రెవెన్యూ, వీటన్నిటి గురించి కూడా వాళ్ళు కష్టపడుతుంటారు. వీళ్ళు కూడా మండల అధికారులే. మండలానికి మండల అభివృద్ధి అధికారి ఎండిఓ ఉంటారు. మనం ఎండిఓ ఆఫీస్కి వెళ్తాం ఒకవేళ వెళ్తే, ఎండిఓ, ఎంఆర్ఓ. అలాగే అగ్రికల్చర్కి సంబంధించి మండల అగ్రికల్చర్ ఆఫీసర్, ఇవన్నీ కూడా సముదాయం అంతా ఒకే దగ్గర ఉంటాయన్నమాట. వ్యవసాయానికి సంబంధించి అగ్రికల్చర్ ఆఫీసర్, ఇంజనీరింగ్ అధికారులు కూడా ఉంటారు, మండల ఇంజనీరింగ్ ఆఫీసర్లు ఉంటారు, ఇంజనీరింగ్ అధికారులు ఉంటారు. వీళ్ళందరూ కూడా ఒక దగ్గరే ఉంటుంటారు అనమాట. మనం చెప్పుకున్నాం కదా ఆఫీస్ కాల్స్ అని, అలాగా అందుబాటులో ఉంటుంటారు వాళ్ళు. ఈ మండలానికి సంబంధించిన అధికారులు అందరూ కూడా వాళ్ళకి సంబంధించిన పర్టికులర్ టైమింగ్స్లో వాళ్ళు ప్రజలకు అందుబాటులో ఉంటుంటారు అనమాట. ఆఫీస్ కాల్స్ అంటే అవే మరి. ఈ ప్రజలందరూ వెళ్ళి వాళ్ళని కనుక్కోవడానికి వీలుగా వాళ్ళు కొన్ని పర్టికులర్ కొన్ని సందర్భాల్లో ప్రజలకి అందుబాటులో ఉంటూ ఉంటారు అనమాట. సో ఇలా జరుగుతూ ఉంటుంది మనకి ప్రధానంగా. ఓకే, సో అంటే బేసిక్స్ ఇవన్నీ కూడా మండలానికి సంబంధించి మనం తెలుసుకోవాల్సినవి సర్పంచ్, మండలాధ్యక్షుడు, జిల్లా పరిషత్ అధ్యక్షుడు, అలాగే ఎంపీటీసీ, జడ్పీటీసీ. ఇంకా కొన్ని కొన్ని సంఘాలన్నీ పనిచేస్తుంటాయి అన్నమాట. వన సంరక్షణ సమితి అని, కొన్ని ఇతర నీటి సంఘాలకు సంబంధించినటువంటి సంఘాలు, ఇలాంటివన్నీ పనిచేస్తుంటాయి అన్నమాట. అలాగే దాంతో పాటుగా మన ఇతర పనులు చేయించేటువంటి సంఘాలు కొన్ని ఉంటాయి. చెరువులు తవ్వించడం ఇలాంటివన్నీ చేసేటువంటి ఇవన్నీ ఉంటాయి. ఇప్పుడు అది ఏమంటాం మనం, పనులు చేస్తుంటారు కదా గ్రామాల్లో, ఉపాధి హామీ పథకము. ఉపాధి హామీ పథకాన్ని మెయింటైన్ చేయడానికి మెయిన్ అక్కడంతా ఉంటారనమాట. ఉపాధి హామీ పథకాన్ని మెయింటైన్ చేయడానికి వాళ్ళు కొంతమంది కన్సల్టెంట్స్ వీళ్ళందరూ ఉంటారనమాట. కొన్ని ఉద్యోగాలు మీకు అందులో కూడా వస్తుంటాయి. ఉపాధి హామీ పథకం చేయడంలో కొన్ని ఉద్యోగాలు కొంతమంది చేసినటువంటి ఫ్రాడ్ వల్ల డిప్లొమా వాళ్ళు తీసుకోవట్లేదు. డిప్లొమాలో ఉండేటువంటి వాళ్ళు సరైన టైంకి వెళ్ళకుండా ఏవో రకరకాలైనటువంటి డబ్బుల్లో ఫ్రాడ్ చేయడం ఇలాంటివి జరగడం వల్ల ఈ మధ్యకాలంలో ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇవ్వట్లేదు అనమాట.
సో మనకి అక్కడికి వెళ్తే అవన్నీ తెలుస్తుంటాయి, ఎవరెవరు ఏ ఉద్యోగాలు ఏం చేస్తున్నారు ఏం చేస్తున్నారు. అలాగే మనకి కొంచెం తొందరగా వెళ్తే అవన్నీ తెలుస్తాయి అన్నమాట. ప్రయత్నం చేద్దాం. ఒకవేళ వెళ్ళేదైతే ఎర్లీగా వెళ్తే సరిపోద్ది. అందరూ హార్టికల్చర్ వాళ్ళు అందరూ రావడమే, తెలుస్తాయి కదా విషయాలు, బయటకు వెళ్తే తెలుస్తుంది. అలాగే అక్కడ మార్కెట్ యార్డ్ ఏదో ఉంది, దాన్ని ఎలా పనిచేస్తాయి ఏంటి, అలాగే ఇంకేవో సీడ్ గొడవని ఏదైనా ఉంటే దాన్ని ఎలా పనిచేస్తుంది అంటే అవన్నీ చూడడానికి ఏదో ఒకసారి బయటికి తీసుకెళ్దామని. బయటికి ఎక్కువ తీసుకెళ్దాం అనుకుంటే మిమ్మల్ని తక్కువ తీసుకెళ్తాం. మరి అలాగే షెడ్యూల్ అలాగే అయిపోయింది, మీరు షెడ్యూల్ని అలా మార్చడం జరిగింది. కాబట్టి పంచాయతీరాజ్ వ్యవస్థ మళ్ళీ మీరు ఒకసారి మీరు చదువుకోండి. ఏమైనా పోయినసారి అలాగే అక్కడ తీసుకెళ్తే అక్కడ ఒక ఎండిఓ ఉన్నారనమాట. ఆవిడ ఎప్పుడో టీచర్గా పనిచేసి ఎండిఓ అయ్యారంట, టీచర్గా పనిచేసి ఎండిఓగా అయ్యారు. సో ఆవిడకి వెళ్ళిన వెంటనే ఎంతమంది స్టూడెంట్స్ చూసేటప్పటికి బాగా ఒక లెక్చరే ఇచ్చారు కంప్లీట్గా. ఆవిడైతే లెక్చర్ ఇచ్చారు కానీ రిటర్న్లో ఎవరు సమాధానాలు అడిగిన ప్రశ్న దేనికి కూడా సమాధానం చెప్పలేదు. పిల్లలకి కొంత బేసిక్ నాలెడ్జ్ ఉండాలి కదా. సో చిన్న చిన్న ప్రశ్నలకే సమాధానం చెప్పలేదు అప్పుడు లాస్ట్ టైం తీసుకెళ్ళినప్పుడు. అందుకే నేను చెప్తున్నాను ఏంటంటే వీలైనంత వరకు అవన్నీ బాగా ప్రిపేర్ అయ్యి మనం కనుక వెళ్ళేటట్టయితే చిన్న చిన్న ఏదైనా అడిగినప్పుడు మనకి కనీసం మినిమం నాలెడ్జ్ ఉందన్న విషయం తెలియాలి. సో మనకి ఇంకా లెక్చర్ అవ్వలేదు కాబట్టి పర్వాలేదు, వాళ్ళని క్షమించేసాము. మీకు అందుకే అవన్నీ చూసుకుని రమ్మంటున్నాం అన్నమాట. ఏదైనా అడిగితే అడుగుతారు, లేకపోతే లేదు. ఇప్పుడు అధికారులతో ఇంటరాక్షన్ ఎలా ఉంటుంది? రేపు ఉదయం మీకు వచ్చిన తర్వాత ఎంపీఓ అంటారు, ఎంపీఓ వెళ్ళిన తర్వాత మండలంలో బోల్డు మంది అధికారులతో పనిచేయాల్సి ఉంటుంది. మరి మీకు ఇంటరాక్షన్ అనేది ఎలా వస్తుంది? కాబట్టి వాళ్ళందరితోనూ కొద్దిగా పరిచయాలు ఏర్పాటు చేస్తుంటాం అన్నమాట. సో బయటికి వెళ్ళిన తర్వాత ఇప్పుడు ఇలా ఉంటాం, బాగానే ఉంటుంది. బయటికి వెళ్ళిన తర్వాత మీ ప్రవర్తన అంతా మారిపోతూ ఉంటుంది అనమాట. కొంతమంది అతిగా రెస్పాండ్ అవుతుంటారు, కొంతమంది బయటికి వెళ్ళిన తర్వాత అసలు ఏమీ ఇంట్రెస్ట్ లేకుండా ఉంటుంటారు. ఇలా ఏదో రకంగా మారిపోతుంటుంది. క్లాస్ కాబట్టి ఏం చెప్పలేము, అందరూ వింటున్నారని అనుకుంటాం. క్లాస్లో పాఠం చెప్పినాడు ఏం చేస్తాం అనమాట, అందరూ వింటున్నారని అనుకుంటాం. కొంతమంది ఏం చేస్తారు, వచ్చేటప్పుడు బ్రెయిన్ తీసి అక్కడెక్కడ పెట్టి వచ్చేస్తారు, బుర్ర తీసి అలా ఖాళీగా ఎంటీగా వచ్చి అలా కూర్చుని పోతారు అనమాట. అంతే, ఏం చెప్పినా రెస్పాండ్ అవ్వదు, రెస్పాన్స్ అవ్వదు, అసలు ఏ రెస్పాండ్ అవ్వడానికి అవకాశం లేదనమాట. కొంతమంది ఏంటంటే మోకాల్లో పెట్టుకుంటారు, కొంతమంది ఏమో జేబులో పెట్టుకుని అలా కూర్చుంటూ ఉంటారు అబ్బాయిలందరూ. సో అంటే దాని అర్థం ఏంటంటే సరిగా చెప్పే విషయాన్ని గ్రహించలేకపోవడం అనమాట. అది ఎందుకు వస్తుందంటే రకరకాల కారణాలు. పర్వాలేదు ఎలాగోలాగా టీచర్లు ఏదో ఒక విధంగా పాస్ చేసేస్తారనో, లేకపోతే ఏదో ఒక విధంగా పాస్ అయిపోతామనో ఇలాంటివి ఏవో ఉంటుంటాయి అనమాట. సో క్లాస్ రూమ్లో టైం వేస్ట్ చేస్తే ఆటోమేటిక్గా దాని తాలూకు ఎఫెక్ట్ చాలా ఎక్కువ ఉంటుంది. అందులో మీరు ఫైనల్ సెమిస్టర్లో ఉన్న వాళ్ళు క్లాస్ రూమ్లో టైం వేస్ట్ చేస్తే ఇంకా చాలా ఇదిగా ఉంటుంది అనమాట. క్లాస్ ఎప్పుడైనా ఎవరైనా మధ్యలో రావడం లేట్ అయినప్పుడు మీరు ఎంత చక్కగా చదువుకుంటారో, బిట్స్ అన్నీ ఎలా బైహార్ట్ చేసేస్తుంటారో అర్థం కాదనమాట. ఎంతసేపు రాకపోతే అంత ఇది మీకు. ఒకవేళ ఏదైనా మధ్యలో చిన్న గ్యాప్ 10 minutes ఎవరైనా తొందరగా రాలేదనుకోండి, అసలు ఎంత చక్కగా చదివేసుకుంటారో నాకే తెలియదు. ఆ చివరికి కూడా వినపడుతుంటాయి. ఆ ఏడో ఎగ్జామినేషన్ ఎంత జరుగుతుంది, పెద్ద గొడవ ఇక్కడ. ఏం చేస్తారంటే ఏం లేదు, గట్టిగా మాట్లాడుకోవడమే. సో దానివల్ల ఏం ప్రయోజనం అండి? ఇదంతా చదువుకోవాల్సిన టైము, అగ్రిసెట్కి ప్రిపేర్ అవ్వాల్సిన టైము, ఇలా చాలా ఉన్నాయన్నమాట. అది ఎవరు బాబు ఏదైనా ఉంటే చెప్పండి, మైక్ కావాలంటే పట్టుకెళ్ళి ఇవ్వండి.
ఎవరన్నా చెప్పాలనుకుంటే ఏదైనా గట్టిగా చెప్పొచ్చు, వినపడదు అనుకుంటే దీంట్లో చెప్పండి. సో ఇది కొన్ని విషయాలు.